Hi friends, నేను మీ Soujanya. Welcome to Sowjanya star family. ఈరోజు మన వీడియోలో mutton biryani చేస్తున్నామండి. నేను ముందుగా మటన్ తీసుకుని నీట్గా కడిగి పెట్టుకున్నానండి. ఒక పావు కిలో మటన్. ఇందులో అల్లం పేస్ట్ వేస్తున్నాను, ఒక స్పూన్ వేస్తున్నానండి. ఒక గ్లాస్ నీళ్ళు పోసానండి కుక్కర్లో. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనము ఒక 3 విజిల్స్ సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. ముందుగా మనం పావు కిలో biryani కి ఏమేం కావాలో మటన్ బిర్యానీకి చెప్తానండి. ఒక స్పూన్ ధనియాల పొడి అండి, హాఫ్ స్పూన్ గరం మసాలా అండి, ఒక స్పూన్ వచ్చి biryani మసాలా అండి, ఒక చిటికెడు మిరియాల పొడి అండి, కొత్తిమీర, పుదీనా, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను, 2 మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను, ఒక పెద్ద టమాటా తీసుకున్నాను, చిన్న అయితే ఒక 2 తీసుకోండి, కస్తూరి మెంతి, సాజీరా, 4 ఇలాచి, చిన్న లవంగాలు పట్ట, 4 లవంగాలు, కొన్ని మిరియాలు, 2 biryani ఆకులు, జాపత్రి, పెరుగు. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టానండి, ఇచ్చానండి. ఇప్పుడు నేను ఆయిల్ పోస్తున్నాను. నేను ఒక కర్రీ గంట నిండా ఆయిల్ పోసుకున్నానండి. ఈ లవంగాలు ఇవన్నీ వేసేసేయండి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నానండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేయాలండి. ఆనియన్ లైట్ గోల్డ్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు మనం ఈ టమాటాలు వేసేసేయాలండి. టమాటాలతోటి పుదీనా, కొత్తిమీర కూడా వేసేసేయండి. ఇంతకుముందు మటన్లో ఒక హాఫ్ స్పూన్ వేసానండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఈ టమాటాల్లో వేస్తున్నానండి. ఇది బాగా ఈ పోపులో వేగడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. స్మెల్ బాగా మంచిగా వస్తుందండి. ఈ టమాటా ఇవి కూడా 50% ఉడికించిన మటన్ తీసుకోవాలండి. వేసేయాలండి. నేను ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. పసుపు ఎక్కువ వేసుకోబాకండి, స్మెల్ వస్తుంది.
మనం ఇంతకు ముందు చెప్పిన గరం మసాలాని కొంచెం పెరిగేస్తున్నానండి. మంచిగా ఇది ఉడికేయాలండి. మళ్ళీ ఈ వాటర్ అంతా ఇంకిపోయిన దాకా ఉడకాలండి. ఉప్పు నేను ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. రుచికి సరిపోయినంత ఉప్పు వేస్తున్నా. మీకు ఎంత కావాలంత వేసుకోండి. నేను పక్కన హాట్ వాటర్ పెట్టుకున్నానండి, ఎందుకంటే తొందరగా కుక్ అయిపోద్ది. మనం మటన్కి మసాలాలన్నీ పట్టించాం కదండి. ఓ 15 నిమిషాలు మంచిగా ఇట్లా హైలో పెట్టి ఉడికించానండి. మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన రైస్ 1 అవర్ ముందు రైస్ నానబెట్టుకోవాలండి. నేనైతే 2 గ్లాసులు రైస్ వేసాను. గ్లాస్ చూపిస్తాను వాటర్ వేసేటప్పుడు. ఇప్పుడు ఈ రైస్ ఇందులో వేసేస్తున్నా అండి. బాగా ఆల్రెడీ దాంట్లో వాటర్ ఉన్నాయి కదా, కొద్దిసేపు ఇట్లా కలబెట్టండి, మంచిగా టేస్ట్ ఉంటుంది. పక్కన స్టవ్ మీద వేడి చేసుకున్నాం కదండి హాట్ వాటర్, కొంచెం అవి మరగనివ్వాలి. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఆల్రెడీ దాంట్లో ఒక గ్లాస్ వాటర్ ఉంటాయి. నేను గ్లాస్కి 2 గ్లాసులు తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ ఉన్నాయి కాబట్టి ఇంకా 2-3 గ్లాసులు తీసుకుంటానండి. బాస్మతి రైస్కి 2 గ్లాసులకి కొంచెం తక్కువే పడతాయండి, చూసి వేసుకోండి. గ్లాస్కి 2 గ్లాసుల కంటే కొంచెం తగ్గించి పోసుకోండి వాటరు. సండే అయితే మా ఇంట్లో మా వారికి మా పిల్లలకి ముక్కలేని ముద్ద దిగదండి. వాళ్ళ కోసం ఈ biryani నేను రెడీ చేస్తున్నానండి. ఇప్పుడు మనం కొంచెం ఉడుకుతుంది కదండి, కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసేయాలండి. ఇప్పుడు కొంచెం దగ్గరకు వచ్చింది కదండి, ఇప్పుడు మనం ఏం చేయాలంటే మూత పెట్టేసుకోవాలండి. కలబెట్టకూడదండి. ఇంకా అయిపోయిన తర్వాత చూపిస్తానండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు సిమ్లోనే ఉంచండి. మంచి దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఆపేసేయాలండి. అప్పుడు వేడి వేడి mutton biryani ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి పీసులు ఎలా కుక్ అయ్యాయో.
Biryani ready అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం మనం. కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ biryani ఎలా ఉందో మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్. Thank for watching.